ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరము మకర రాశి సంవత్సర ఫలితములు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదములు. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు పంచమ స్థానమునందు గురుడు సువర్ణమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా ద్వితీయ స్థానమునందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువుల సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు తృతీయ భాగ్యస్థానములందు రజతమూర్తులుగాను సంచరింతురు. పంచమ స్థాన గురుడు సత్సంతాన వృద్ధి, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల, ఆర్థిక పరిపుష్టి, స్టాక్ మార్కెట్లను ఆకర్షించి విశేషమైన లాభాలను పొందుతారు. గృహమున ముఖ్య శుభ సందర్భం ఉంటుంది. బంధుమిత్రులందరూ సమాగమవుతారు. నూతనంగా గృహమందు భానుడు ఉదయిస్తాడు. అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని రంగాల్లో పనిచేసే వారికి జన్మరాశి రీత్యా పంచమ రాశిలో సువర్ణమూర్తివంతుడైన గురుడు అదృష్టాన్ని కలిగిస్తాడు. విద్యార్థులు ఉన్నత చదువులకై ఇతర దేశాలకు వెళ్లే అవకాశం కలుగుతుంది. ఇప్పటికే ఇతర దేశాల్లో చదువు పూర్తి చేసిన వారికి ఉన్నత ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం ఇప్పటికే పొందిన వారికి కళ్యాణాది శుభయోగములు, సత్సంతానం సిద్ధిస్తాయి. మకర రాశి వారు అప్రమత్తంగా ఉండి ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణలు కలిగి ఉండటం అవసరము. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు దక్కుతాయి. మీ స్వంత ఇంటిని మరియు సంపద మరియు కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. ఉద్యోగస్తులకు వేతనాల పెంపు ఖరారవుతుంది. వీరు అన్ని రంగాల్లో ఆశించిన విశేష అభివృద్ధిని అనుభవిస్తారు. సంతానం కూడా ఆశించిన ప్రతిభ కనబరిచి అండగా ఉంటారు. మీరు మీ సంతానానికి ప్రేరణ కలుగజేయడం ద్వారా వారి వృద్ధికి తోడ్పడతారు. సమాజంలో మీ స్థానం కూడా పెరుగుతుంది. పెట్టుబడిపై మరియు స్పెక్యులేషన్ లాభాన్ని ఆశించేందుకు ఇది మంచి పనులు. మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఉద్యోగ విషయాల్లో ఎప్పటి నుంచో సమస్యలు ఎదుర్కొన్న వారికి న్యాయ సహాయం అందించే వారికి అనుకూల సమయం. కోర్టు వ్యవహారాలు, లిటిగేషన్ నుంచి విముక్తి పొందుతారు. వ్యయం వృత్తుల వారికి, ఇండస్ట్రీలు, సాంకేతిక ఇంజనీరింగ్ రంగం వారికి, న్యాయవాద వృత్తుల వారికి, ధాన్యం కొనుగోలు, రైసు ఇండస్ట్రీల వారికి, కర్మాగారాలు నడిపే వారికి, సాంకేతిక నైపుణ్యత కలిగిన వారికి చాలా ప్రయోజనకరమైన సమయం. సాధారణంగా ద్వితీయ స్థానమందలి శనైశ్వరుడు స్థానరీత్యా సామాన్య ఫలితాలను, క్రమేపీ మంచి ఫలితాలను ఒసగుచున్నచు నన్ను ఇప్పటికీ సువర్ణమూర్తి వంతముచే సర్వత్రా శుభ ఫలితములు దక్కును. ఉత్తరాషాఢ నక్షత్రం వారు మెరుపులు మెరిపిస్తూ విజయములు సాధిస్తారు. శ్రవణ నక్షత్రం వారు స్ఫూర్తితో మరియు సృజనాత్మకతతో నిండి ఆశించిన ఫలితములు పొందుతారు. ధనిష్ట వారికి రుణ విమోచన కలుగుతుంది. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 8. ఈ విధంగా మకర రాశి వారి యొక్క సంవత్సర ఫలితములు తెలియచేయడం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.